రాబోయే వైసీపీ 2.0 ప్రభుత్వంలో వార్డు కమిటీలకు ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంటుందని ఆ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ స్పష్టం చేశారు. అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండేలా కమిటీల నిర్మాణం చేయాలని సూచించారు. వైసీపీ పార్టీ వార్డు కమిటీ అనుబంధ కమిటీల నియామకం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణలో భాగంగా ఆదివారం రాత్రి పట్టణ 16వ వార్డులో ముఖ్య నేతల సమావేశం ఏర్పాటు చేశారు. సభకు అధ్యక్షత వహించిన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ ప్రజానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినట్లు గుర్తు చేశారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో గెలుపొందిన పార్టీ 2024లో 11 సీట్లకు పరిమితమైందని చెప్పారు. అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లోని పేదలకు కులమతాలు, పార్టీలను చూడకుండా అర్హత ప్రాతిపదికగా 2.84 లక్షల కోట్లను నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసినట్లు గుర్తు చేశారు. నాన్ డీబీటీలో మరొక 1.67 లక్షల కోట్లను అందించారని తెలిపారు. సుపరిపాలన, సంక్షేమ పాలనను అందించి కూడా ఓటమి చెందడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ప్రతి సంక్షేమాన్ని వాలంటీర్లతో ఇంటింటికి పంపించడంతో క్యాడర్ నైరాశ్యాన్ని గురైనట్లు చెప్పారు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు వాలంటీర్లను కొనసాగిస్తామని, వేతనం 10,000 రూపాయలకు పెంచుతామని చెప్పడంతో వాళ్ళు ఎన్నికల్లో స్తబ్దుగా ఉండిపోయారని చెప్పారు. ప్రభుత్వం కన్నా మరింత సంక్షేమం ఇస్తాము అంటూ కూటమి నేతలు ప్రజలను మభ్యపెట్టారని గుర్తు చేశారు. వీటన్నింటినీ విశ్లేషించుకున్నాక భవిష్యత్తులో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని జగన్మోహన్ రెడ్డి భావించారని చెప్పారు. వార్డు, గ్రామ కమిటీలను నియమించి అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో కమిటీలను భాగస్వామ్యం చేద్దామని నిర్ణయించారని చెప్పారు. మంత్రి, ఎమ్మెల్యే సహా కార్యకర్తలకు రాబోయే ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంటుందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని అన్ని వర్గాల్లోని క్రియాశీల కార్యకర్తలతో కమిటీలను నియమించాలని సూచించారు. కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఐక్యవేదిక అధ్యక్షుడు అకిదాసు కిరణ్ కుమార్, పార్టీ పరిశీలకులు కుర్రా శ్రీను, కావేటి నిర్మల, మహిళా విజయ నాయకుడు, పట్టణ మహిళా విభాగం అధ్యక్షురాలు కొంగర రాగమంజరి, కుర్రా జశ్వంత్, 16వ వార్డు అధ్యక్షుడు తుమ్మ ఉమామహేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు కొత్త భాస్కర్, యనమద్రి శ్యామ్ కుమార్, పట్టణ ఎస్సీసెల్ కార్యదర్శి గోళ్ల సందీప్, 16వ వార్డు కమిటీ సభ్యులు గుంటెనపల్లి ప్రకాష్ లివి, పచ్చా సురేష్, తొరక శాంతికుమారి, భట్టు శివ, ఆర్ఏ మర్యాదాసు, గంటినపల్లి రవితేజ, భట్టు శ్రీనివాసరావు, యనమద్రి తిరుపతయ్య పాల్గొన్నారు.
ప్రతి వార్డులో కమిటీని వేయండి, ప్రతి గ్రామంలో కమిటీని వేయండి. ఆ వార్డులో కమిటీ వేసేప్పుడు ఆ వార్డులో ఉన్న అన్ని కులాల్ని ఈ కమిటీలో ఉంచండి. ఈ కమిటీ ద్వారా పార్టీని అభివృద్ధి చెందటం ఒకటి. రెండు, రేపు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ కమిటీ ద్వారా సచివాలయం నుంచి సంక్షేమాన్ని ఈ కమిటీ ద్వారా ఇచ్చే విధంగా, అంటే ప్రభుత్వంలో పార్టీని భాగస్వామ్యం చేసే విధంగా వీళ్ళ చేతే నేను ప్రభుత్వాన్ని నడిపిస్తానని చెప్పి ఒక గొప్ప మార్పుని ఈరోజు ఈ కమిటీల ద్వారా తీసుకురాబోతా ఉన్నాం. ఈ వార్డు కమిటీలకి సహజంగా వార్డులో ఉన్న కౌన్సిల్లో, మాజీ కౌన్సిల్లో, లేకపోతే ముఖ్యమైన నాయకుల్లో వాళ్ళ చేత ఏపిచ్చే కార్యక్రమం ఇది. దీనికి ఓ మాజీ శాసనసభ్యుడికి నేను రావాల్సిన పని లేదు, లేకపోతే ఇక్కడ ఇంతమంది వార్డు ఇన్ఛార్జీలు వేసి చేయాల్సిన పని లేదు. కానీ ఎందుకు వచ్చినాము, నేను పర్టికులర్గా ఎందుకు వస్తున్నాను అంటే, ఈ కమిటీల్ని ఎలా వేస్తున్నాం, ఈ కమిటీల యొక్క ఉద్దేశం, భవిష్యత్తులో ఈ కమిటీలు చేసే విధి విధానాలు మీ అందరికీ తెలుసుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎవడికి సీట్ వచ్చేది? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకులాల్లో ఉన్న పేదలకి. వాడికి ఎంత ఫీజు? సంవత్సరానికి 46,000 తెగిపోతుంది. 17 మెడికల్ కాలేజీలు అంటే ఎన్ని సీట్లు పెరిగాయి? ఐదు కాలేజీలు ఆయన పూర్తి చేసాడు. 2 కాలేజీలు చివరి దశలో ఉంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఆగితే ఆ తర్వాత అయిపోయినాయి. 7 కాలేజీలు పూర్తి అయ్యి ఉన్నాయి. 10 కాలేజీలు, 10 కాలేజీలకు ఎంత అవుతాయి? 5,000 కోట్లు. 5,000 కోట్లు కూడా ఆయన నాబార్డు శాంక్షన్ చేయించాడు. మరి మొత్తం కలిపి అంటే ఏంది, ఎవడైతే తెలుగుదేశం ఎంపీలో లేకపోతే ఎమ్మెల్యేలకో అమ్ముకోవటం బియ్యం చేశాడు. ఇప్పుడు ప్రజల్లో మనం ఈ చెబుతుంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు, సంతోషం కూడా వేస్తుంది. మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రజలు ఎంతో చైతన్యవంతమై ఎక్కడ పడితే అక్కడ మన సంతకాల సేకరణకు వెళ్తే బ్రహ్మాండంగా పెడతా ఉండారు. ఎందుకు? ఎవడు ఒప్పుకుంటాడు? పిల్లల భవిష్యత్తు పోవటమే కదా. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తేనేగా ఈ రాష్ట్రంలో ఎంతోమందికి మేలు జరిగింది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీని ఎవడో తీసేయలేకపోయాడు కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే కదా 25 లక్షలు తీసుకొచ్చింది. ఇవాళ ప్రభుత్వం పేరు మార్చింది కానీ అది తీయలేకపోతుందిగా. పేరు మార్చింది. మనం రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, తర్వాత అది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయింది. తెలుగుదేశం వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అవుతుంది, కానీ తీయలేకపోయారుగా. మరి పేదలకు వైద్యం జరుగుతుందిగా. మరి ఎంత మంచి జరిగినట్టు ఈ దేశంలో పేదవాడికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 25 లక్షలు తీసుకెళ్ళాడు ఆరోగ్యశ్రీని.
మరి అడిగే ప్రక్రియ కూడా జరిగేది. అట్లాంటి మంచి సంకల్పంతో మొదలుపెట్టిన ఈ పనులను కూడా ఆపడం చాలా బాధాకరం. మరి దాని మీదే మరి కోటి సంతకాలు సేకరణ అనేది చేపట్టడం జరిగింది. మా నాయకులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో tenali నియోజకవర్గం అన్ని చోట్ల కూడా, అన్ని వార్డుల్లో మరి గ్రామాల్లో కూడా ఈ కోటి సంతకాలు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా వార్డు మరి గ్రామ కమిటీలు కూడా వాటిని మరి మన కార్యకర్తలను వాళ్ళతో చర్చించి మరి ప్రెసిడెంట్ ఇట్లా కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం పైన.
ప్రైవేట్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీల్ని ఈ రోజున ప్రైవేటీకరణ చేయడం అందరూ చూస్తున్నారు. జగనన్న ప్రభుత్వంలో ఎంతోమంది పేదలకి ఆయన ఎన్నో సహాయాలు చేశారు. ఆరోగ్యశ్రీ కింద ఎంతమంది పేదలు ఆ రోజున జగనన్న ప్రభుత్వంలో సేవలు అందించుకున్నారు. అంటే ఒక చిన్న ఇష్యూ జరిగినా కూడా ఎమ్మటే వెళ్ళి గవర్నమెంట్ కాలేజీలకు, గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకునేది చేసేవాళ్ళు. ఈ రోజున గవర్నమెంట్ కాలేజీలో కనీసం పట్టించుకునే నాదులు లేడు, గవర్నమెంట్ హాస్పిటల్లో పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రతి ఒక్క పేద విద్యార్థుల్ని ఆ రోజున జగనన్న హక్కును చేర్చుకున్నాడు. ఆ రోజున ఎంతోమంది అమెరికా వెళ్ళి ఈ రోజు చదువుకుంటూ, ఇదిగో మేము జగనన్న వల్ల మేము అమెరికా వెళ్ళాం, జగనన్న గారి వల్ల మేము జపాన్ వెళ్ళామని చెప్పుకుంటున్నారు. ఈ రోజున మనం చూసిన సంవత్సరంన్నర అయింది కొత్త ప్రభుత్వం వచ్చి ప్రజలకి, పేద ప్రజలకైతే ఇంతవరకు ఏం చేసింది లేదు. బస్సులు అన్నారు, ఆ బస్సుల్లో ఆ జనాలు కొట్టుకోలే చేస్తున్నారు కానీ ఎక్కిన వాళ్ళు తక్కువ, కొట్టుకునే వాళ్ళు ఎక్కువ. ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఇస్తే ప్రభుత్వం ఎప్పుడూ మర్చిపోదు. అందుకే జగనన్నని ఎప్పుడూ మర్చిపోవట్లేదు. ఈ జగనన్న ప్రభుత్వంలో మా శివన్న గారు ఎంతోమందికి పేద మహిళలకు ఇల్లులు ఇచ్చారు. ఈ రోజున వాళ్ళందరూ మేము వార్డులో తిరుగుతుంటే అన్నగారికి కృతజ్ఞతలు, అన్న నీ ప్రభుత్వంలోనే మాకు ఇల్లు వచ్చింది, నీ ప్రభుత్వంలోనే మాకు పలానా పథకం వచ్చింది అన్న, నీ ప్రభుత్వంలోనే మేము పిల్లలు చదివించుకున్నామని మా అన్నగారు చెప్తుంటే మాకు ఎంతో ఆనందం వేసింది.